Hello yes, welcome to our channel. నేను మీ యాంకర్ రెబికా. ప్రెసెంట్ నేను వచ్చేసాను Eco O two zone villas అనమాట. సో ఇక్కడ ఒక సామాన్యుడు కొనగలిగేంత బడ్జెట్ ఫ్రెండ్లీగా విల్లాస్ ఉన్నాయి అనగానే నేను మీ అందరి కోసం అయితే వచ్చేసాను. ప్రైస్ చెప్పంగానే మీ అందరు కూడా మేబీ షాక్ అవ్వచ్చు. Seventy nine lakhs ninety eight thousand నుంచి మనకి వన్ పాయింట్ ఎయిట్ సిఆర్ వరకు అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఎస్ఎఫ్టీ గురించి మాట్లాడుకుంటే one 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 eight S F T నుంచి వన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ వరకు అయితే ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఎందుకనంటే మనం ఎక్కువ ఫ్రెండ్లీ అని ఎందుకన్నామంటే ఇక్కడ టెన్ థౌసండ్ ప్లస్ ప్లాంట్స్ అనేవి అండ్ అలానే చాలా గ్రీనరీగా చాలా వరకు ఇప్పుడు చూసుకుంటుంటే బయట టెంపరేచర్ ఎలా ఉంటుంది, బయటకు వెళ్తే కూడా అసలు ఆ ఫ్లాట్సే కాదు ఆ ఇంట్లో కూడా ఉండలేకపోతున్నాం. బట్ ఇక్కడైతే చాలా చక్కగా అండ్ చుట్టూ గ్రీనరీ, మన అందరికి పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళకు ఇష్టపడేంత రేంజ్ లో అయితే నాకు బాగా నచ్చేసింది. సో ఒకసారి లోపలికి వెళ్ళి ఇంకా ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ ఎయిటీ సెవెన్లో మనకి ఫార్టీ సేల్ అయిపోయినట్టే, అండర్ కన్స్ట్రక్షన్స్ లో కూడా ఉన్నాయి. ఒక విల్లానైతే మీ అందరికి చూపిస్తాను, వెళ్ళి అక్కడికి వెళ్ళి పూర్తి డీటెయిల్స్ అనేది మాట్లాడుకుందాం. నాతో పాటు వచ్చేయండి. సో ఇప్పుడు నేను మీకు చూపించబోయే విల్లా అయితే ఆల్రెడీ సోల్డ్ అవుట్ అనమాట. బట్ ఇక్కడ ఎలా ఉంటుంది విల్లా ఏంటి అనేది మొత్తం లోపలికి వెళ్ళి చూపిస్తారండి. కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది కదా, అంటే ఇంటీరియర్ డిజైనింగ్ చేయించుకుంటున్నారు, కొంచెం వర్క్ అయితే ఉంది. లోపల మొత్తం చూద్దాం రండి. ఇది వచ్చి మనకంతా హాల్ అనమాట. అంటే మీకు ఎస్ఎఫ్టీ ఎంత ఉంది, అంటే స్పేస్ ఎంత ఉంది అనే ఐడియా కోసం అనేది చూపిస్తున్నా. వాళ్ళు టీవీ యూనిట్ ఇక్కడ చేయించుకున్నారు. ఇటు వచ్చేసి మనకి పూజ గది. అంటే మీకు ఎందుకు ఐడియా కోసం చూపిస్తున్నారంటే హాల్ ప్లస్ మనకి పూజ గది అండ్ ఇటు సైడ్ వచ్చేస్తే కిచెన్. అంటే ఈ ఎస్ఎఫ్టీలో మనకి ఎంత స్పేసియస్ గా ఉంది, మనం అంటే ఫర్నిచర్ పెట్టుకున్నా మనం తిరగడానికి ఎంత మూవబుల్ గా ఉంటుంది. యాక్చువల్ గా నాకు తెలిసి బెడ్రూమ్ లో కంటే మనం హాల్లోనే ఎక్కువ ఉంటాం కాబట్టి అక్కడ ఎంత ఫ్రీగా ఉందనే కదా చూసుకుంటాం. సో ఇటు సైడ్ వచ్చేసి మొత్తం కిచెన్ ఏరియా, ఇది మొత్తం కిచెన్ ఏరియా. ఇది మొత్తం వాళ్ళవే థీమ్స్ అన్నమాట. వాళ్ళకి నచ్చినట్టు అంటే ఎంత పెద్దగా చేయించుకున్నారో చూడండి. కబోర్డ్స్ అనేవి చాలా స్పేస్ పట్టే విధంగా ఉంది. అంటే చూస్తే ఏదో చిన్నగా కాదు, చాలా అంటే చాలా సామాన్లు అనేవి ఇందులో పడతాయి. బట్ అయినా కానీ ఇక్కడ ఇంత స్పేస్ గా ఉంది అని అంటే I think so this is the best అని చెప్పొచ్చు అనమాట. సో ప్రతి కబోర్డ్కి చాలా గ్యాప్ అనేది ఉండింది, అంటే చాలా స్పేస్ అనేది ఇక్కడ ఉందన్నమాట. అండ్ ఒకసారి ఇలా వచ్చేసేయండి నాతోటి. విల్లా కొనుక్కోవాలనే డ్రీమ్ ఉన్న వాళ్ళకి నాకు తెలిసి this is the best. నేను ఊరికే మెన్షన్ చేయడం అని కాదు, it is not at all any promoting, మిమ్మల్ని ప్రమోట్ చేసేసి తీసుకోండి అని చెప్పడం కాదు. ఇది నాకు నచ్చింది, మీ అందరికి యూజ్ అవుతుందని అయితే ఇక్కడికి వచ్చేసాను. ఇంకొకటి ఏంటో తెలుసా, వీళ్ళు లిఫ్ట్ కూడా పెట్టించుకున్నారనమాట. సో ఇది మన చాయిస్ని బట్టి మీకు కావాలి అంటే తీసుకోవచ్చు. సో ఇటు సైడ్ వస్తే ఒక బెడ్రూమ్, వాళ్ళు బెడ్ కూడా మే వీళ్ళు అంటే కార్పెంటర్స్తోనే చేయించుకున్నారు. ఇంకొకటి ఇక్కడ టీవీ యూనిట్ కూడా పెట్టించుకున్నారు. సో ఇటు సైడ్ మొత్తం వచ్చేసి కబోర్డ్స్ చూడండి, ఇటు సైడ్ అంతా కబోర్డ్స్. ఇది ఒక అంటే ముందు మాస్టర్ బెడ్రూమ్ అనమాట. పైన ఇంకా టూ అంటే జీ ప్లస్ వన్ అన్నట్టు. అండ్ పైన దానిపైన కూడా మీ అందరికి ఇంకొక బ్యూటిఫుల్ థింగ్ అనేది వెయిట్ చేస్తుంది, అది కూడా చూపిస్తాను. సో నాతో పాటు పైకి వచ్చేసేయండి. అండ్ చెప్పా కదా, యాక్చువల్లీ మీ అందరికీ ఇది ఎక్కడ ఉంటుంది ఏంటి అని చెప్పడం మర్చిపోయాను. ఘట్కేసర్ మనందరికీ ఐడియానే ఉంది కదా, ఘట్కేసర్ అక్కడ నుంచి ఏ హైవే అయినా ఎక్కాలి. వరంగల్ వెళ్ళే హైవే నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఇదైతే ఉంది అనమాట. ఔషాపూర్ విలేజ్ మనందరికీ తెలుసు కదా, ఎస్ ఎగ్జాక్ట్గా అక్కడే ఉంది. అండ్ మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చెప్పా కదా టూ ప్లస్ వన్ అని, ఇక్కడ టూ బెడ్రూమ్స్ అనేవి ఉన్నాయి. ఈ బెడ్రూమ్ స్పేస్ ఎంత ఉంది, ఆ బెడ్రూమ్ ఎంత స్పేస్ ఉంది అనేది చూద్దాం రండి. ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే వచ్చాం కదా, ఇది ఒక బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్స్ అంటే నాలాంటి వాళ్ళ కోసం అనమాట. వచ్చేసారు అంటే నాకు ఇంకా పెళ్ళలేదు కాబట్టి నేను చిల్డ్రన్ అన్నట్టే కదా మా మమ్మీ వాళ్ళకి. అండ్ వీళ్ళు వీళ్ళ థీమ్లో కట్టించుకున్నారు. స్పేస్ అయితే చాలా ఉంది. నార్మల్గా మనకి ఏంటంటే చిల్డ్రన్ బెడ్రూమ్ అనగానే చిన్న స్పేస్లో ఇచ్చేస్తూ ఉంటారు, మనకి కావాల్సినంత స్పేస్ ఉంది ఇక్కడ. This is washroom. యాక్చువల్గా I need to tell one thing, please come. Washroom చూపిస్తున్నా ఏంటి అని అయితే అనుకోవద్దు, ఎందుకంటే స్పేస్ ఇంపార్టెంట్ మనకి. విల్లా అనగానే చిన్న చిన్న స్పేసెస్ తోటి ఇచ్చేస్తారు. అండ్ ఇది వచ్చేసి మనకి బాల్కనీ. చూసారు కదా, బెడ్రూమ్ కి చాలా ఓపెన్ స్పేస్ లో ఇచ్చారు. మనం వెళ్ళను ఇదంతా క్లోజ్ చేయం కాబట్టి ఫుల్ వెంటిలేషన్ అండ్ హెల్త్ ని కూడా వీళ్ళు దృష్టిలో పెట్టుకుని మనకి ఇంత చక్కటి ఎన్విరాన్మెంట్ తోటి అయితే ఇచ్చేసారు. ఇక్కడ గ్రీనరీ ఏదైనా ప్లేస్ ప్లాంట్స్ అనేవి పెట్టుకుని మంచి చిల్డ్ అవ్వచ్చు. చిల్డ్రన్స్ కి చాలా బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఇప్పుడు మనం ఇంకొక గెస్ట్ బెడ్రూమ్ కి అయితే వెళ్దాం రండి. సో ఇది వచ్చి చిన్న లివింగ్ రూమ్ అనమాట. వన్ సోఫా అలా మనము పెట్టుకోవచ్చు ఇక్కడ. ఇటు వచ్చి ఇంకో బెడ్రూమ్, వర్క్ నడుస్తూ ఉంది, పాపం వాళ్ళని మనం డిస్టర్బ్ చేయకూడదు. వీళ్ళ బెడ్ అనేది పెట్టుకున్నారు. ఇది కూడా చాలా అంటే ప్రతి ఒక్క బెడ్ కూడా అంటే బెడ్రూమ్ కూడా మనకి చాలా స్పేసియస్ గానే ఉంది. ఇటు సైడ్ కూడా ఒకటి బాల్కనీ అది వచ్చింది. మీరు మనం ఇందాక చూసాం కదా చిల్డ్రన్ బెడ్ కి రిలేటెడ్ గా ఒకటి బాల్కనీ, then ఇక్కడ కూడా అంతే. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనకు పొద్దున్న లేవంగానే సన్ అనేది మన బాడీ పైన డి విటమిన్ కూడా వస్తుంది కాబట్టి సో హెల్త్ ని కూడా వీళ్ళు దృష్టిలో పెట్టుకుని చాలా చక్కగా విల్లాస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ చాలా లేట్గా ఎక్కువ చెప్పేస్తున్నాను కాబట్టి పైకి వెళ్ళి మీ అందరికి ఒకటి సర్ప్రైజ్ ఉందని చెప్పా కదా, అది కూడా చూపిస్తారండి. Then second ఫ్లోర్కి అయితే వచ్చేసాం కదా, ఇక్కడ ఇంకొక బెడ్రూమ్ కూడా వచ్చింది. నార్మల్గా ఇది థియేటర్ రూమ్ కింద యూస్ చేసుకుంటాం, బట్ ఇక్కడ వీళ్ళు ఇదొక బెడ్రూమ్ చేశారు.
అండ్ ఇక్కడ ఇంకొక బెడ్రూమ్ చేశారు. ఇటు సైడ్ వస్తే థియేటర్ రూమ్. సో మనం ఇంకెక్కడికి మూవీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. మొత్తం దాన్ని సౌండ్ ప్రూఫ్తో సహా చేయించుకుంటున్నారు. అండ్ దీనికి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది. అటు సైడ్ ఉన్న బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది. సో నేను ఏం మీకు చెప్పాలనుకుంటున్నా అంటే అటు సైడ్ బాల్కనీ కూడా చాలా స్పేసియస్గా ఉంది. అంటే ప్లేస్ అనేది నాకైతే చాలా చక్కగా బాగా నచ్చింది. అంటే ఇరుకిరుకు రూముల్లో ఉండాలి అని ఎవరు అనుకోరు కాబట్టి, బట్ ఈ వీళ్ళు Eco O two zone villas వాళ్ళు చాలా చక్కగా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు మనకి. And this is the balcony. అంటే మనం చూస్తున్న థర్డ్ బ్లా బాల్కనీ అనమాట. చాలా బిగ్గా ఉండే బాల్కనీ. నాకు తెలిసి మా కిచెన్ రూమ్ ఇంతకంటే చిన్నగా ఉంటుందేమో, చాలా స్పేషియస్గా ఉంది. పడిపోంలేండి. ఇక్కడ కూర్చోవచ్చు, మనకు నచ్చిన ప్లాంట్స్ పెట్టుకోవచ్చు. చాలా చక్కగా ఫ్యామిలీ తోటి చిల్ అవ్వడానికి చాలా మంచి ప్లేస్. సో నేను ఇంత చెప్తున్నాను అని అంటే it means నాకు చాలా బాగా నచ్చింది పర్సనలీ. సో ఇది ప్రమోషనా లేకపోతే మీకు నేను ఏదో చెప్పడానికి వచ్చానని పక్కన పెడితే నాకు బాగా నచ్చింది కాబట్టి నేను ఇంతసేపు ఎక్స్ప్లెనేషన్ అనేది మీ అందరికి ఇస్తున్నాను. సో పైనకి వెళ్తే మనకి టెర్రస్ మన అందరికీ తెలుసు, బట్ అది కూడా మీకు ఒకసారి చూపిస్తే ఎంత స్పేషియస్ గా ఉంది అనేది. అంటే ఇన్ని బాల్కనీస్ ఇంత ఓపెన్ ప్లేస్ ఉన్నాక మనకు తెలిసి టెర్రస్ తోటి అంత అవసరం ఉండదు అనుకుంటా. బట్ అమ్మ వాళ్ళకి అంత యూజ్ అవే బాల్కనీ కాబట్టి అవి ఈయన పైకి వెళ్ళిన తర్వాత మన చిన్నపిల్లలు ఎవరైనా సరే వీటికి యాక్చువల్గా ఇది కదా మనకు కావాల్సింది, ప్లెజెంట్గా ఉండడానికి చాలా మంచి స్పేస్ అని చెప్పొచ్చు. ఇది సూపర్ నైస్. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాళ్ళ టేస్ట్ని బట్టి అనేది అయితే చూసుకుంటూ ఉంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ పార్క్లు అండ్ అలానే గ్రీనరీ అంతా అని చెప్పా కదా, అది కూడా ఒకసారి వెళ్ళి లుక్ వేద్దాం. ఎందుకంటే ఓవరాల్గా వాళ్ళు మనకి ఏం ప్రొవైడ్ చేస్తున్నారు అనేది నేను కూడా ఫైట్ చేసి మీకోసం తెలుసుకున్నా కాబట్టి అదంతా చూపించేస్తాను. సో ఇక్కడిదైతే ఈ విల్లా అయిపోయింది. విల్లా మొత్తాన్ని మీ అందరికీ చూపించేశాను కదా. ఇప్పుడు ఈ పార్క్ దీనికి రిలేటెడ్ కూడా ఒకసారి ఒక లుక్ వేద్దాం రండి. సరే అండి, ఇప్పుడు మీకు అంటే ఓపెన్ గా మనకి జిమ్ చేసే విధంగా ఇక్కడైతే ఉంది. ఇంకొకటి ఏంటంటే మొర్రం ట్రాక్ అంటారంట. అంటే బ్లడ్ అనేది సర్క్యులేషన్ అవ్వడానికి ఇక్కడ విల్లాస్ లో ఉండే వాళ్ళకి అన్ని కూడా ప్రొవైడ్ చేశారు. అటు సైడ్ వచ్చేసి చిల్డ్రన్స్ కోసం ప్లే జోన్, అండ్ అటు సైడ్ వచ్చేసి ఇక్కడ ఉండే వాళ్ళకి పెట్ జోన్ అన్నమాట. ఇగో ఇదిగోండి మొత్తం అంతా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ ఫెసిలిటీస్ ఏమున్నాయి అని అంటే ఎయిమ్స్ హాస్పిటల్ అనేది మనకి ఇక్కడ నియర్ బై ఉంటుంది. అండ్ డివోషనలీ ఉన్న వాళ్ళకి స్వర్ణగిరి టెంపుల్ కూడా, హాస్పిటల్స్, టెంపుల్స్, స్కూల్స్ అన్నీ కూడా మనకి నియర్ బై ఉన్నాయి. వాటర్ ఫెసిలిటీ కూడా అండ్ చాలా చక్కగా ఉంది.
సో అన్ని చూసాం, పిల్లల కోసం ప్లే ఏరియా చూపించలేదు అనుకోండి, ఏమున్నాయా అని పిల్లలు కూడా చాలా ఆతృత పడుతూ ఉంటారు కాబట్టి సో మన పిల్లల కోసం ప్లే ఏరియా సో ఎవ్రీథింగ్ ఇక్కడ ప్రొవైడ్ చేసి పెట్టారనమాట. బయటికి ఇంకా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా పెట్స్ కోసం అండ్ అలానే జిమ్ కోసం పిల్లల కోసం అన్ని కూడా ఇక్కడే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఒక్కసారి చూసేయండి. మనకి ఇక్కడ వచ్చేసి అక్కడ చూసారు కదా, బర్డ్స్ ఇంకా బటర్ఫ్లైస్ అంటే న్యాచురల్ గా వచ్చి ఇక్కడ అవి ఫుడ్ తీసుకుంటూ ఉంటాయి కదా, అంతా కూడా ప్లాంటేషన్ వాటికి సంబంధించి ఇచ్చారు. ఇది వచ్చేసి పెబ్బల్ ట్రాక్ అంటారు, మీకు ఐడియా ఉంది కదా, బ్లడ్ సర్క్యులేషన్ అవ్వటానికి కోసం అనేది. ఇంకొకటి ఇక్కడ న్యాచురల్ గా హెర్బల్ ప్లాంట్స్ అనేవి ఇక్కడ ప్లేస్ చేయడం జరిగింది. సో ఎవ్రీథింగ్ నేను చెప్పా కదా గ్రీనరీ ఉంటుంది అని, సో దానికి రిలేటెడ్ గానే ఈ పార్క్ పార్క్ అండ్ అలానే మనకి జిమ్ ఏరియా, ఓపెన్ ఏరియా, ఇటు వచ్చేసి ఇది మొత్తం. సో what not everything అని చెప్పా కదా, సో ప్రతి ఒక్కటి ఇక్కడ ఉంది కాబట్టి చూడటానికైనా మేబీ రావచ్చు, మీకు నచ్చితే పర్చేస్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ మెంబర్స్ కూర్చొని పార్టీ చేసుకోవడానికి పార్టీ థీమ్ అనమాట. This stage, అక్కడ ఆడియన్స్ కూర్చునే విధంగా. సో మన ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ అయినప్పుడు బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, హల్దీస్ కావచ్చు, సో what ever it, ఇలాంటి ఫంక్షన్స్ చేసుకోవడానికి చాలా చక్కగా ఉంది. అండ్ క్లబ్ ఏరియా కూడా ఉంది. మనం అక్కడ చూసాం కదా ఫైర్ క్యాంప్ అనేది, సో ఆ ఫైర్ క్యాంప్ కూడా ఉంది. సో ఎవ్రీథింగ్ మనం బయటకు వెళ్ళకుండా అంతా ఇక్కడే ఉంది అనమాట. సో మనకి వరంగల్ హైవే నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లో నడుచుకుంటూ వస్తే నార్త్ గేట్, ఇక్కడ నుంచి ఫేసింగ్ ఒకటి ఉంటుంది అండ్ అండ్ ఈస్ట్ గేట్ నుంచి ఫేసింగ్ ఒకటి ఉంటుంది. అదొకటి విలేజ్ నుంచి మనకి కనెక్ట్ అవుతుంది కాబట్టి మనకు కొంచెం దూరం అనిపించవచ్చు, బట్ ఇదైతే మనకి హైవే నుంచి వచ్చేస్తుంది. మనకి టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ నుంచి two thousand nine fifty eight S F T వరకు కూడా ఉంది. మీకు ఆల్రెడీ మెన్షన్ చేసి చెప్పాను. సో మనకి విల్లాస్తో పాటుగా మనకి చాలా ఫెసిలిటీస్ అనేవి ఉన్నాయన్నమాట. చాలా చక్కగా ఫ్రెండ్స్ తోటి కావచ్చు, ఫ్యామిలీ ఫంక్షన్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవచ్చు. సో మీకు చూపించినట్టు అక్కడ మనకి అన్ని ప్లే ఏరియాస్ కూడా చాలా చక్కగా ఉన్నాయి. మేబీ కొంచెం పీస్ఫుల్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి చాలా బాగా సెట్ అవ్వచ్చు ఇక్కడ. అంటే ఎవ్రీథింగ్ మనం ఒకటే దగ్గర ఉంటుంది కాబట్టి. ఎర్లీ మార్నింగే కొంతమందికి జిమ్ చేసే అలవాటు ఉంటుంది, కొంతమందికి మెడిటేషన్ చేసే అలవాటు ఉంటుంది. సో ఇక్కడ మనకి మెడిటేషన్ జోన్ కూడా ఉంది. సేమ్ ఎగ్జాక్ట్ గా ఇక్కడ ఎలా ఉందో అదే థీమ్ అనేది ఇక్కడ వస్తుంది అనమాట. Meditation zone, open gym and అలానే ప్లే ఏరియా అండ్ పెట్స్ కోసం area. So what not everything ఇక్కడ ఉంది కాబట్టి I suggested, అంటే నేను చెప్పడం అని కాదు, మీరు ఒకసారి వీడియో చూసి మీకు నచ్చితే డెఫినెట్గా ఒకసారి వచ్చి ల్యాండ్ విజిట్ చేయండి. So pleasant area, peaceful mind set తోటి ఇక్కడ చాలా చక్కగా అన్ని ఎన్విరాన్మెంట్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఒకవేళ ఇక్కడ పర్చేస్ చేస్తే డెఫినెట్గా కింద కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి our channel. Bye bye.